श्री रघुवीरा हर्ष उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, कहा तुम तुम प्रिय भाई। सहस वदन तुमरो यस गावे, अस कहि श्रीपति कंठ लगाए।
యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. శ్రీ కంచి కామకోటి పీఠ మారుతి క్షేత్రంలో దేవాలయ ప్రాంగణంలో ప్రసన్నాంజనేయ స్వామివారు, గంగా గౌరీ సమేత గౌరీశంకర స్వామివారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, అట్లాగే కొత్త పుష్పగిరి పీఠాధిపతులు, అలాగే పెద్దలందరూ అనేక మంది స్వాములు ఈ క్షేత్రానికి విచ్చేసి వాళ్ళ బలాన్ని, వాళ్ళ శక్తిని అంతటినీ కూడా ఇక్కడ దారపోసినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. పూర్వాశ్రమంలో ప్రముఖ రంగస్థల సినీ నటులు శ్రీ ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు బ్రహ్మీభూత శ్రీ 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 మారుతి సేవేంద్ర సరస్వతి స్వామిగా స్వామిగా అవతరించారు. కంచి కామకోటి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్యవరులు శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారు స్వయంగా ఇక్కడికి వచ్చి వారికి సన్యాసాశ్రమాన్ని ఇచ్చారు. ఆ రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఏడు వరకు సన్యాసిగా ఆశ్రమాన్ని స్వీకరించి ఒక మహోదాత్తమైనటువంటి సన్యాసాశ్రమాన్ని నిర్వహించుకున్నారు. ఆయన ఒక గదిలో పక్కకుండి చక్కగా శ్రద్ధగా అట్లాగే ప్రతి చాతుర్మాస్యం కూడా కంచిపీఠంలో చేశారు. కంచి కామకోటి పీఠాధీశుల యొక్క ఆశీస్సులతోటి పరమహంస పరివిరాజకాచార్య వర్యులు జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి వారి పరిపూర్ణమైన ఆశీస్సులు వీరికి ఇచ్చారు. ఇది ఎట్లా ఇచ్చారు అంటే, ఈ దేవాలయం ప్రారంభం చేసేటప్పుడు కంచి జయేంద్ర సరస్వతి స్వామి వారు శంకుస్థాపన చేస్తే, అలాగే యంత్రాలు చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఇస్తే, ఆలయ ప్రతిష్టాపన మహోత్సవాన్ని మరి శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 జగద్గురువులు శ్రీ ఆయన భారతీ మహా భారతీ తీర్థ మహాస్వామి వారు ప్రతిష్ఠ చేశారు. ఇట్లాంటి మహామహ మహులైనటువంటి పెద్దల యొక్క ఆశీపూర్వకమైనటువంటి క్షేత్రంగా పరిఢిల్లుతూ వారి యొక్క మహోదాత్తమైనటువంటి సంకల్పం చేత ఈ ప్రాంగణాన్నంతా కూడా ఆంజనేయ స్వామి నిర్మాణం కోసం ఆ రోజున ఆరు ఇరవై పైసలకు ధూళిపాళ గారు ఇక్కడ అందరికీ ఏర్పాటు చేస్తే, ఆ ఇవాళ దేదీప్యమానంగా జగజ్జేయంగా ఆంజనేయ స్వామి, గౌరీశంకరులు వారందరి యొక్క ఆశీస్సులతో ఇక్కడ భక్తులు అనేక.